బుజ్జి, నాకెందుకో అవని శ్రీకర్ గుడిలో జరిగే అవమానాన్ని తట్టుకోలేక గుడికి వచ్చి తిరిగి వెళ్ళిపోయారేమో అనిపిస్తోంది అని కృష్ణబాబు అంటుంటాడు. నిజమే అంటావా అని నిహారిక అడుగుతుంది. నాకెందుకో అనుమానంగా ఉంది అని కృష్ణబాబు అంటుంటాడు. అయితే ఫోన్ ఇలా ఇవ్వు, ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని నిహారిక అంటుంది. కృష్ణబాబు నిహారిక ఫోన్ ఇచ్చి త్వరగా ఫోన్ చేయి బుజ్జి, ఇక్కడ జరగాల్సింది ఇంట్లో జరిపిద్దాం అని కృష్ణబాబు అంటుంటాడు. ఇక నిహారిక అవని శ్రీకర్కు ఫోన్ చేస్తుంది. వెనక నుంచి ఓం నమ శివాయ అని వినిపిస్తుంటుంది. ఎవరా అని నిహారిక కృష్ణబాబు వెనక తిరిగి చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. అక్కడ కులకర్ణి గురూజీ ఉంటారు. నిహారిక కృష్ణబాబు దగ్గరకు కులకర్ణి గురువు గారు వస్తా వస్తూ ఉంటారు. నిహారిక కృష్ణబాబు కులకర్ణి గురువు గారిని చూసి షాక్ అవుతూ ఉంటారు. బుజ్జి, ఈయన బ్రతికున్నాడా? చనిపోయాడు కదా, నువ్వే చంపించావు కదా అని కృష్ణబాబు అడుగుతుంటాడు. నిహారిక కులకర్ణి గురువు గారిని చంపించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంటుంది. పెళ్లికూరు గె పెళ్లికూతురు గెటప్లో ఫో రెడీ అయ్యి ఒక రౌడీకి ఫోన్ చేసి పల్లెటూరు నుంచి ఒక గురువుగారు వస్తున్నారు, అతన్ని చంపేయండి అని నిహారిక చెప్పుతుంటే ఆ ఆ నిహారిక గురువుగారిని చంపిన విషయం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి బుజ్జి ఏం మాట్లాడటం లేదు, మన ముందు ఉన్నది కులకర్ణి గురువు గారా లేకపోతే ఆయన ఆత్మ అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. టచ్ చేసి చూడు అని నిహారిక అంటుంది. కృష్ణబాబు టచ్ చేసి గురువుగారే బుజ్జి అని చెప్తుంటాడు. ఏంటి నిహారిక, నేను ఎలా బ్రతుకున్నాను అనుకుంటున్నావా? నా అలాంటి వాళ్లకు చావు అంత తొందరగా రాదు. నేను వేదవతి గారికి నీ గుట్టంతా కూడా బయట పెట్టడానికే తిరిగి వచ్చాను. నువ్వు వేదవతి ముందు నువ్వు తప్పించుకోలేవు నిహారిక. వేదవతి లాంటి జాతకం నీది కాదని నేను చెప్పేస్తాను. వద్దు స్వామీజీ, మా బతుకుల మీద కొట్టకండి ప్లీజ్ అని కృష్ణబాబు అంటుంటాడు. అలాంటి దేవతను ఇద్దరు కలిసి మోసం చేస్తారా, కుటుంబ ద్రోహుల్లారా అని కులకర్ణి గురువుగారు అంటుంటారు. నా జాతకాన్ని ఎన్నో విధాలుగా బయట పెట్టాలని అవని ప్రయత్నం చేసి ఓడిపోయింది, మీకు కూడా అలాంటి కథే పట్టబోతుంది అని నిహారిక అంటూ ఉంటుంది. నా మాటలు వేదవతి కుటుంబం నమ్ముతుంది. నేను అప్పుడు వేదవతి గారికి రాసిన లేఖను నువ్వు మార్చావని వైనం గురించి నేను వేదవతి గారికి చెప్పేస్తాను. నీది వేదవతి లాంటి జాతకం కాదని అన్ని ఆధారాలతో నిరూపిస్తాను అని కులకర్ణి గురూజీ చెప్తూ ఉంటారు. మీరు బతికి రావటం నాకు ఇంకా కూడా షాకింగ్గానే ఉంది. ఇప్పుడు వెళ్ళి మీరు ఏదైనా చెప్తే మా అత్త తప్పకుండా నమ్ముతుంది. ఇన్ని రోజులు అందరినీ నమ్మిస్తూ వచ్చాను. ఎలాగైనా ఆ ఇంటికి కోడలు కావాలని మా అమ్మ నాన్న అబద్ధం జాతకం చూపించి ఈ పెళ్ళి జరిపించుకున్నాము. ఇప్పుడు మీరొచ్చి అంత డిస్టర్బ్ చేస్తానంటే ఊరుకుంటానా అని నిహారిక అంటుంది. ఏం చేస్తావు అని కులకర్ణి గురువు గారు అంటుంటారు. ఏమైనా చేస్తాను అని కృష్ణబాబు అంటాడు. నా గురించి ఎవరికి తెలిసినా సరే వాళ్ళని బ్రతకనివ్వను. ఎందుకంటే ఇంకా నాకు ఆ ఇంటి అధికారాలు దక్కలేదు, ముక్కు పుడక దక్కలేదు, వేదవతి స్థానాన్ని దక్కలేదు అని నిహారిక చెప్తుంటుంది. వేదవతి, ప్రసాదరావు, అవని, శ్రీకర్లు దూరం నుంచి వింటుంటారు.
ఏ దారిన వచ్చారో ఆ దారినే తిరిగి వెళ్ళిపోండి అని నిహారిక అంటుంటుంది. అవును గురువుగారు, నా భార్య అవనిపై పైచేయి సాధించాలని ఎన్నో రోజులుగా ఎదురుచూస్తుంది. ఈరోజు అవని చేత కాళ్ళు పట్టించుకోబోతోంది. అవనిని శ్రీకర్ని విడదీసి ఇంటిలో నుంచి బయటకు నెట్టేయబోతోంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అది జరగదు. నువ్వు ఆ ఇంటి వారసుడు అయ్యుండి ఇలాంటి దుర్మార్గురాలతో కలిసి ఇలాంటి పనులు చేయడానికి నీ సిగ్గుగా లేదా అని కులకర్ణి గురువుగారు అడుగుతూ ఉంటారు. అబ్బే, నాకు అలాంటి సిగ్గేం లేదు. ఇప్పుడు నాకు కొత్తగా క్లాసులు పెక్కాల్సిన అవసరం ఏమీ లేదు అని కృష్ణబాబు అంటాడు. మర్యాదగా మా దారికి అడ్డు తప్పుకోండి అని నిహారిక అంటుంటుంది. తప్పుకోను అని గురువుగారు చెప్తుంటారు. అయితే ఆ బండరాయి మీ తలపైన వేస్తాను, ఉండండి అని నిహారిక బండరాయి దగ్గరికి వెళ్తుంది. మంచిదే, మంచిగా చెప్తే వినిపించుకునేలేరు, అనవసరంగా చచ్చిపోతారు అని కృష్ణబాబు అంటుంటాడు. ఇక ఇంతలో నిహారిక బండరాయి తీసుకొచ్చి కులకర్ణి గురువుగారి తలపైన పెట్టబోతుంటుంది. అప్పుడే వేదవతి ఒక్కసారిగా వసే పాపిష్టిదానా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. నిహారిక అక్కడే ఆగిపోతుంది. నిహారిక, అందరి ముందు మన బండారం బయటపడిపోయింది, ఇక మనం చేసేదేమి లేదు అని కృష్ణబాబు టెన్షన్తో ఉంటాడు. ఇక వేదవతి, ప్రసాదరావు, అవని, శ్రీకర్ గురువుగారి దగ్గరికి వస్తారు. నిహారిక, కృష్ణబాబు వేదవతిని చూసి షాక్ అవుతూ ఉంటారు. వేదవతి గారు, మీరు రెండో కోడలు ఎలాంటి దుర్మార్గమైన ఆలోచనలతో మీ ఇంట్లో అడుగుపెట్టిందో చూశారు కదా అని గురువుగారు అంటుంటారు. విన్నాను గురువుగారు, దాని సంగతి నేను చెప్తాను అని వేదవతి అంటుంది. మీరు మా కుటుంబానికి ఎంతో మేలు చేశారు. మీరు చనిపోయారనుకుని ఇప్పటికి కూడా బాధపడుతున్నాం. ఇప్పుడు మా కళ్ళ ముందు మీరు నిల్చుంటే మాకు ఆ దేవుడే మా కళ్ళ ముందు వచ్చినట్టు అనిపిస్తుంది అని వేదవతి అంటుంది. ఆ రోజు మీ అంత్యక్రియలు కూడా పూర్తయిపోయాయి కదా గురువుగారు, మళ్ళీ మీరు ఎలా బతికున్నారు అని ప్రసాదరావు అడుగుతాడు. ఆ విషయం నేను చెప్తాను అని అవని అంటుంది. అవని జరిగిన విషయం అంతా కూడా కళ్ళకు కట్టినట్లు చూపిస్తూ ఉంటుంది. నిన్న నేను గుడికి వెళ్ళాను కదా, అప్పుడు ఒక పోస్ట్ ఒక పోస్టర్ కనిపించింది. ఆ పోస్టర్ మీద గురువుగారు ఉన్నారు. వెంటనే గురువుగారిని కలవాలని గురువుగారి దగ్గరికి వెళ్ళాను. గురువుగారు అని చెప్పి పిలవడంతో ఎవరమ్మా నువ్వు అని గురువుగారు అడుగుతున్నారు. నేను అవనిని అని అంటుంటే నువ్వెవరో నాకు తెలియదమ్మా అని గురువుగారు అంటారు. అదేంటి గురువుగారు, మీరు కులకర్ణి గురువుగారే కదా, మా కుటుంబానికి మీరు ఎంతో మేలు చేశారు, మీరు మీలాంటి మంచి మనుషున్న మనుషుల్ని మేము ఎలా మర్చిపోతాం అని అవని అంటుంది. నువ్వు పొరపడుతున్నావమ్మా, నేను కులకర్ణి గురువుగారిని కాదు, కులకర్ణి గురువుగారు నా తమ్ముడు. నేను సిద్ధేశ్వర స్వామిని, నేను హిమాలయాల్లో ఉంటాను. ఆ శివుడి అంశతో శివుడి దగ్గర ఎప్పుడు కూడా సేవ చేసుకుంటూ ఉంటాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. నేను ఆయన అచ్చంగా కవలల వల్ల ఇద్దరం ఒకేలా ఉంటాము, అతను నా అన్నయ్య అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. కులకర్ణి గురువుగారు మాకు ఎంతో మేలు చేశారు. మా కుటుంబం ఎప్పుడు కూడా కులకర్ణి గురువుగారి మీదే ఆధారపడి ఉండేది.
అందుకే మిమ్మల్ని నేను ఒక సహాయం అడుగుదామని అనుకుంటున్నాను, చేస్తారా గురువుగారు అని అవని అడుగుతుంది. ఏంటో చెప్పమ్మా అని సిద్ధేశ్వర స్వామి అడుగుతుంటారు. చెప్తాను గురువుగారు అని అవని జరిగిన విషయం అంతా కూడా గురువుగారికి చెప్పుకుంటూ ఉంటుంది. నువ్వు నీ కుటుంబం కోసం ఇంతలా ఆలోచిస్తుంటే తప్పకుండా నీకు సహాయం చేస్తానమ్మా అని ఆ గురువుగారు చెప్తూ ఉంటారు. ఇదంతా ఇదత్తయ్య జరిగింది. సిద్ధేశ్వర స్వామి వారు అచ్చంగా కులకర్ణి గురువు గారు ఉన్నట్టే ఉండడం వల్ల నిహారిక బండారం బయటపడిపోయింది అని అవని చెప్తూ ఉంటుంది. నిహారిక గురించి మీరు మరింత తెలుసుకోవాలంటే మీకు ఒక ఆధారం చూపిస్తాను, నాతో రండి అని గురువుగారు వెళ్తూ ఉంటారు. ఇక నిహారిక అలానే టెన్షన్ పడుతూ ఉంటుంది. రావేరా అని అవని నిహారిక చేపట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటుంది. గురువుగారు కులకర్ణి గురువుగారి దగ్గరికి ఉండే శిష్యుని దగ్గరికి తీసుకెళ్తాడు. ఇతడే ఎవరో తెలుసా అని అంటుంటే, ఎవరో తెలుసా, గురువుగారి కులకర్ణి గురువుగారి దగ్గర శిష్యరికం చేస్తారు కదా అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవును, ఇతను ఇతనే నిహారికతో కలిసి చాలా పెద్ద మోసం చేశాడు, చెప్పరా చెప్పు, నువ్వు దైవ ద్రోహం చేశావు అని సిద్ధేశ్వర స్వామి వారు అంటూ ఉంటారు. చెప్తాను గురువుగారు అని అతను అంటుంటాడు. ఆ రోజు కులకర్ణి గురువుగారు నిహారిక జాతకం గురించి నాకు ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ని మీకు చూపిద్దామని వస్తూ ఉంటే ఈ నిహారిక అడ్డుపడింది. ఈ నిహారిక డబ్బు ఆశ చూపించడం వల్ల చేసేదేమీ లేక ఆవిడకు లొంగిపోయాను. ఆ రోజు ఆ లెటర్ని మార్చాను. అంతేకాదు, మొన్న ఈ మధ్య ఒకసారి డైరీ తీసుకుని వచ్చాను కదా, అప్పుడు కులకర్ణి గురువు గారి రైటింగ్తో ఆ డైరీ కూడా నిహారికే రాపించింది. ఈ నిహారిక మీ ఇంటికి తగిన కోడలు కాదు అని ఆ కులకర్ణి గురువు గారి శిష్యుడు అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతాడు. నిన్న అవని వచ్చి ఈ విషయాలన్నీ నాకు చెప్పిన తర్వాత ఇతన్ని పిలిపించాను, అప్పుడు నిజం బయటపడింది అని సిద్ధేశ్వర స్వామివారు చెప్తూ ఉంటారు. ఇప్పటికైనా ఈ నిహారిక ఎలాంటిదో అర్థమైందా మీ అందరికీ? అవని మీ మీ ఇంటికి ఒక రక్షణ కవచం లాంటిది. అవని కాలి కోటికి కూడా ఈ నిహారిక సరిపోదు. ఈ నిహారిక విషయంలో మంచి నిర్ణయం తీసుకోండి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మీ అన్నయ్య గారు రూపంలో మీరు మళ్ళీ నాకు మాకు దొరకడం మాకు చాలా సంతోషంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. నేను మరొక పది రోజులు ఇక్కడే ఉంటాను, మీకు ఎటువంటి సహాయం కావాలన్నా నాకు ఫోన్ చేయండి అని సిద్ధేశ్వర స్వామి వారు చెప్తూ ఉంటారు. అమ్మ, ఇప్పటికైనా ఈ నిహారిక బండారం బయటపడింది, నిహారిక నిజస్వరూపం ఏంటో తెలిసింది కదా అని శ్రీకర్ అంటుంటే, అత్తయ్య అది అని నిహారిక చెప్తూ ఉంటుంది. నన్ను నువ్వు అలా పిలవద్దు, నీలాంటి రాక్షసి బ్రతికుండడానికి వీల్లేదు, నాతో రావే అని వేదవతి నిహారికని చేపట్టుకుని లాక్కు వెళ్తుంటుంది. ఇక అందరూ కూడా వేదవతి వెనకే పనికి పరిగెడుతుంటారు. వేదవతి నిహారిక లాక్కొచ్చి అమ్మవారి కింద అమ్మవారి ముందు కింద పడేస్తుంటుంది. ని కృష్ణబాబు అమ్మ అని అంటుంటాడు. దీ వేదవతి ఈ దీనికి సపోర్ట్ చేస్తూ ఒక్కడుగు ముందు వేసినా చంపేస్తాను అని చెప్తూ ఉంటుంది.
నీ గురించి అవని పదే పదే చెప్తున్నా గుడ్డి వాళ్ళమైపోయాం, చెవిటి వాళ్ళమైపోయాం. నాలాంటి జాతకం కలిగిన కోడలు మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టిందని చెప్పి ఎంతో సంతోషపడిపోయాను. మోసం, ద్రోహం సహించనని తెలిసి కూడా జాతకం అడ్డు పెట్టుకుని నన్ను, నా కుటుంబాన్ని ద్రోహం మోసం చేశావు. నాతో పాటు పది ఊర్లను మోసం చేశావు. ఇప్పుడు నేను నీకు వేస్తున్న శిక్ష ఏమిటో తెలుసా అని వేదవతి అపరకాళిలా మారిపోతూ ఉంటుంది. అమ్మవారి దగ్గరున్న త్రిశూలం తీసుకుని నిహారికను చంపేస్తానని నిహారిక గొంతు వరకు త్రిశూలం తీసుకెళ్తుంది. నిహారికను పొడిచేసిందేమో అని అందరూ గట్టిగా అరుస్తూ ఉంటారు. కానీ వేదవతి నిహారికను త్రిశూలంతో పొడవదు. గురి తప్పలేదే, ఇలాంటి పాపాత్మురాల్ని చంపి నా చేతికి పాపం అంటించుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు అసలు ఆడదానివే కాదు, నీలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.